Tirupati parliament కార్యాలయం నందు తిరుపతి పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజా సమస్యలపై టీడీపీ తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరసింహ యాదవ్కు అర్జీలను అందజేశారు. ప్రజా సమస్యలపై నరసింహ యాదవ్ స్పందిస్తూ గత ప్రభుత్వ హయాంలో కొంతమంది కార్పొరేటర్లు డివిజన్ల వారీగా ప్రజల భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నించారని, అలాగే విదేశీ విద్యలు అందిస్తామనే నెపంతో రెండు వందల మంది విద్యార్థుల వద్ద ఒక్కొక్కరి వద్ద సుమారు పదిహేను లక్షల రూపాయలు వసూలు చేశారని మండిపడ్డారు. బాధితులు ఎన్నిసార్లు గత ప్రభుత్వంలో పోలీసులకు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. వెంటనే అధికారులు బాధితులకు న్యాయం చేసి నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఆరోగ్యరీత్యా డయాలసిస్ చేసుకుంటున్న వారి పూర్తి వివరాలను ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు వెంటనే కలెక్టర్ కార్యాలయానికి పంపించాలని కోరారు. తిరుపతి స్మార్ట్ సిటీ పనులలో భారీ ఎత్తున అక్రమాలు జరిగినట్లు ఫిర్యాదులు అందాయని, వాటిపైన కూడా సమగ్రంగా విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులకు సూచించారు.
ఎక్స్టెన్షన్ అయ్యాకే వచ్చారు. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చారంటే మీరు ఇల్లు కట్టుకున్నా మేము వస్తాము అని బెదిరించారు. వాళ్ళందరూ వచ్చి చాలామంది.
నువ్వు కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నావా?
కాంపౌండ్ కట్టుకున్నాము, రూమ్ వేసుకున్నాము. పవర్ తీసుకునేదానికి వాళ్ళు పవర్కి అప్లై చేస్తే మా వైఫ్ది అది ఆధార్ కార్డు అవి పెట్టి అవి తీసుకొని ఏపీలా అబ్జెక్షన్ పెట్టి తను లైన్ మ్యాన్ వచ్చి వేస్తానన్నాడు. మేము వేస్తాం వేస్తామని తర్వాత లేదు మాకు కార్పొరేటర్ వేయద్దన్నాడు అని చెప్పి ఆపిచ్చేశారు.
ఇప్పుడు అప్లై చేసుకో, కరెంట్ ఆఫీస్ వేసి వేసుకో వేసేసిన సప్లై వచ్చేసింది.
ఇప్పుడు వేస్ ఇప్పుడు వేస్తున్నాం, ఇప్పుడు వేసుకున్నాం, వేసేసాం, అన్నీ వచ్చేసారు.
వీళ్ళకి గ్రామ కంఠం ఉండాది, త్రిబుల్ వన్ సెవెన్ ప్రకారం అనుభవం ఉండాది, అన్నీ ఉన్నాయి, వీళ్ళకి ఇచ్చేయండి ల్యాండ్కి అని చెప్తే వాళ్ళు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్లు చేయించి
చేసిండు కోటేశ్వరరావు మమ్మల్ని తిప్ప తిరుగులు తిప్పించేసినాడు.
ఇప్పుడు అవన్నీ ఉండవులేమ్మా, చేపిస్తాం.
ఇప్పిలేదు. వాళ్ళు ఇచ్చేయమని చెప్పినాడు డిఆర్ఓ సార్ ఏమో, వాళ్ళకి ఇచ్చేయండి కాంపన్సేషన్ ఇవ్వచ్చు అని మూడు సార్లు చెప్పినాడు, అయినా కూడా ఇవ్వలేదు వాళ్ళు మాకు.
ఇంటి పన్ను కడతాన్నాము, కరెంటు బిల్లులు కడతాన్నాము, కాపురం ఉన్నాము, నానా హింస పెట్టేస్తున్నారు మమ్మల్ని.
ఇది సార్, ఇది నాది, ఇది నాది రిజిస్ట్రేషన్ అయింది సార్, అదే సర్వే నెంబర్లో డాక్యుమెంటు. మా నాన్న చనిపోయినారు, మా నాన్న తర్వాత నాకు వచ్చిందనమాట నిహారికకి. మాకు వచ్చిన తర్వాత మా సర్వే నెంబర్లోనే అదే సర్వే నెంబర్లో పక్క ఆయన డీకేటీని పట్టా చేసుకున్న ఆయనకి పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేలు ఇచ్చినారు సార్ వాళ్ళకి. ఆయన కడప జిల్లా వాసి, ఇల్లు లేదు ఏం లేదు, ఉత్త ఖాళీ స్థలం.
అదే ఇది ఇంతకుముందు పెట్టాం మనం, అది కూడా పంపించాం.
అవును, ఉత్త ఖాళీ స్థలం.
అది కూడా పార్లమెంట్ కార్యాలయంలో మూడో విడత ఈరోజు ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహించడం, ఏదైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా అర్జీలు స్వీకరించడం జరిగింది. ఇది ఇంకా కూడా భారీ ఎత్తున తిరుపతి తిరుపతి జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారన్నీ కూడా గత రెండు ప్రజా దర్బార్లో దర్బారు కార్యక్రమాల్లో వచ్చిన అర్జీలన్నీ కూడా అటు కలెక్టర్ గారికి, ఇటు కమిషనర్ గారికి, పోలీస్ అధికారులకు కూడా ఇవి ఎప్పటికప్పుడు పంపించడం జరిగింది పార్టీ కార్యాలయం నుండి. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న జరిగిన దీంట్లో ఏదైతే విదేశీ విద్యకు సంబంధించి గతంలో ఎంబీబీఎస్ చదవాలని కొంతమంది అన్యాయంగా అక్రమంగా డబ్బు వసూలు చేసి ఒక్కొక్కరి దగ్గర పన్నెండు లక్షల రూపాయలు వసూలు చేసి వాళ్ళకి విదేశీలో డాక్టర్ ఇది చదివిస్తామని చెప్పి మోసం చేసిన కొన్ని సంఘటనలు ఇక్కడికి రావడం జరిగింది. అవి కూడా ఎస్పీ గారికి రెఫర్ చేస్తాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అని చెప్పి చాలామందిని అనేక విధాలుగా కూడా ఇబ్బంది పెట్టి పెట్టడం చూసాం. వారందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తెలుగుదేశం పార్టీ వారని చెప్పి పింఛన్లు ఇవ్వకుండా, లేకపోతే వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వ పరంగా రావాల్సిన ఏవైతే ఆర్థిక ఇవి కావచ్చు, అనేక సమస్యలు కావచ్చు, వాటన్నిటికి కూడా పరిష్కార వేదికగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అటు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా దర్బారు నిర్వహిస్తూ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా నారా లోకేష్ గారు మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ప్రజా దర్బారు నిర్వహించి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారి అడుగుజాడల్లోనే తిరుపతిలో ప్రథమంగా కూడా ఈ ప్రజా దర్బారు నిర్వహించడం జరుగుతుంది. ఇది కంటిన్యూగా కూడా జరుగుతుంది. ఎవరు బాధితులున్నా, ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరు ఇబ్బంది పడినా వారందరూ కూడా ఖచ్చితంగా కూడా ఇక్కడ మీరు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ కూడా సంబంధిత అధికార దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం కృషి చేయడం జరుగుతుంది. పార్టీ ప్రభుత్వానికి వారధిగా వ్యవహరిస్తూ ఇక్కడ కూడా స్థానికంగా కూడా కొంతమంది కార్పొరేటర్లు వేరే వాళ్ళ భూమికి సంబంధించి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇప్పుడే రావడం జరిగింది. కార్పొరేటర్లు దౌర్జన్యంగా కూడా ఆక్రమించారని చెప్పడం, వాళ్ళంతా కూడా వడమాలపేట పుత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన బాధితుల స్థలాలు కొని వాళ్ళు ఇబ్బంది పడడం, ఈ విధంగా అనేక సమస్యలు కూడా భూదీనికి సంబంధించినవన్నీ కలెక్టరేట్కి అదేవిధంగా ఎస్పీ గారికి కూడా దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి తిరుపతి పార్లమెంటు కార్యాలయం ప్రజల యొక్క వినతులు స్వీకరించి వాటి పరిష్కారం కోసం ఎప్పుడు కూడా తెరిచే ఉంటుందని కూడా తెలియజేస్తూ ప్రతి శనివారం కూడా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇక్కడ మేము మా పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ కమిటీ నాయకులందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారని కూడా తెలియజేస్తాం.